Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి ఆరుపళ్ళ ఒంగోలు కోడలు, మంచి జెట్ స్పీడ్లో వెళ్తున్న ఎద్దుల బండి కట్టుకొని వెళ్తున్న ఒంగోలు కోడలు అయితే అమ్మకానికి వచ్చాయి. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి పోతురాజు శంకర్రావుకు చెందిన ఈ యొక్క ఆరుపళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇవి అన్ని పనులకైతే ఫుల్ గ్యారెంటీ అంట. ఇసుక బండి, గుంటక, ఎనీ వర్క్స్ ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అని చెప్పారు. మరి ఆపోజిట్ పెప్సీ కంపెనీ ఆపోజిట్ ఉంటుందంట వీళ్ళ అడ్రస్ వచ్చేసి. గుంటూరు నుంచి చూసినా పదహైదు కిలోమీటర్లు, చిలకలూరిపేట నుంచి అయినా పదహైదు కిలోమీటర్లు అని చెప్పారు. అరవై రెండు సైజు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి తనడం పొడవడం ఏం చేయమంట, మీరు అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే వీరిని నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ వచ్చేసి Poturaju Shankarrao nine double five three nine seven three five zero two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే క్లియర్గా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీటికి షేర్ వేసి కూడా ఒట్టకొట్టి కూడా ఆరు నెలలు అవుతుందని చెప్పారు. ఇది కూడా మనం చెప్పలేదు వీడియోలో, గమనించండి.